వలస అనేటటువంటి ఒక ఊరు నైరుతిలో ఇక్కడ బరువుతో కూడుకున్నటువంటి ఒక దేవాలయం ఏర్పడ్డది కాబట్టి ఇవాళ ఆమదాలవలస కూడా బాగుంటుంది అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఇవాళ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇప్పటికి ప్రతిష్టా కార్యక్రమం అనేటువంటి తొమ్మిదో తారీఖు చేసుకుంటాం. అందరు సహాయ సహకారాలతో, ఇందులో ఎవరు చిన్న పెద్ద, కమిటీ వారు గొప్పవారు, మిగతా వారు గొప్పవారు కాదు, ఇవేమీ లేవండి. ఎవరికి ఆ భావం లేదు, అందరూ సమానంగా పనిచేస్తున్నారు. అయితే ఏమిటంటే ఇటువంటి అవకాశం మన మనకి అమ్మవారు ఇచ్చింది కాబట్టి ఇందులో మనం కూడా ఒక భాగస్వాములు కాబట్టి మన పిల్లలకు కానీ మనకు కానీ రేపు పొద్దున్న ఆ అమ్మవారు విజయదుర్గా భవాని అమ్మవారు ఏ లోటు లేకుండా మనందరికీ, నగరవాసులకి, మన ప్రపంచంలో ఉన్నటువంటి అందరికీ కూడాను ఆయుష్, ఆరోగ్యము, భోగము, భాగ్యము అన్నీ కూడా ఇస్తుందని కోరుకుంటూ ఇవాళ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ పెద్దలందరికీ కూడాను నమస్కారాలు తెలియజేస్తూ జై భవాని, జై జై భవాని.